నాకు ఎందుకో చిన్న స్టెప్ వేసి వెళ్తే బాగుంటుందన్న చిన్న మూడ్ వచ్చింది. నాకు ఎప్పుడూ రాదు. నాకు ఒక్కసారి అడ్డూడు అడ్డూడు అర్ర అడ్డూడు అన్న సౌండ్ వేయండి. సుమా గారు ఏమనుకోపోతే నా ఫోన్ పట్టుకోరా. ఎప్పుడూ రాదు. నా లైఫ్లో ఫస్ట్ టైం కోరి మరీ నేనే స్టెప్ వేసుకుంటున్నా. నాకు యాక్చువల్లీ స్టేజ్లో డ్యాన్స్ చేయడం ఇష్టం లేదు. డూడు అడూడు అర్ర అడ్డుడు అక్కడి నుంచి కావాలి మార్క్
Yo, 1 to the 2 to the 3 to the 4. मारे वो एंट्री तो मच जाए शोर।
సౌండ్.
Fighter galore, so hardcore. ये Sarainodu आया हिल जाए floor.
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు. ఏ ట్రింగు ట్రింగు బెల్లు కొట్టి ముందు సైడు ఎక్కమంటూ పిలిచినాడు.
నువ్వు మంచి పిల్లగాడు, కానీ నీలోపు లోటు కంది రోడ్డు. ఎత్తు బల్లం వస్తే నన్ను సిట్టు సిట్టు చేయకుండా ఊరుకోడ్డు.
సూది గుచ్చినోడే మళ్ళ నీకు దూది మందు రాస్తాడు, ఒక్కసారి వచ్చి చూడు.
డూడు డూడు రారా డూడు, నువ్వే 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 నాకు Sarainodu. డూడు డూడు రారా డూడు, నువ్వే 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 నాకు Sarainodu.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము. టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తావా?